BRS party నుంచి గెంటివేతకు గురైన శాసనమండలి సభ్యురాలు కవిత ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఆమెకంటూ ఒక నియోజకవర్గం ఉందా? ఇప్పుడు దీనిపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆమె ఎక్కడ పోటీ చేసినా కూడా ఓడించడానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులే సిద్ధమవుతున్నట్టు కనిపిస్తుంది. తాజాగా ఒక పోస్ట్ వచ్చింది ఎక్స్లో, ట్విట్టర్లో ఒకళ్ళు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు పెట్టింది ఏంటంటే, బీఆర్ఎస్ సోషల్ మీడియాలో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కై తనకు బతుకు తెరువు ఇచ్చిన పార్టీని దేవనపల్లి కవిత పార్టీని బదనాం చేస్తోంది. ఇది పోస్ట్ సారాంశం. ఇక్కడ చూడండి, ఆమె కల్వకుంట్ల కవిత, అది కూడా మెన్షన్ చేయకుండా ఆమె భర్త తరపు ఇంటి పేరు ఏదైతే ఉందో దేవనపల్లి, దేవనపల్లి కవిత అంటూ వాళ్ళు ఈ రకమైన పోస్ట్ పెట్టారు. ఆమె కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కైందని వీళ్ళు డిసైడ్ అయిపోయారు. ఇప్పుడు ఇక కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ లేకపోతే కవిత కానీ చెప్పాల్సిన అవసరం లేదు. కవితకు కాంగ్రెస్ పార్టీ ఈ రెండు వీళ్ళకి ఎవరికి సంబంధం లేకుండానే వీళ్ళే డిసైడ్ చేసి పారేశారు. ఆమె తరచూ బీఆర్ఎస్ పార్టీ తప్పిదాలను, అంటే ఆ 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో జరిగిన తప్పిదాలు, లేకుంటే ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడాలు, వీటన్నిటిని ఆమె పాయింట్అవుట్ చేసి మాట్లాడుతుంది. అప్పుడు ఆమెకు బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేదు, బీఆర్ఎస్ పార్టీకి ఆమెతో సంబంధం లేదు, కట్ ఆఫ్ అయిపోయింది. తెగిపోయిన తర్వాత ఇంకా ఆమె గురించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆందోళన చెందవలసిన పనేం లేదు. ఆమె ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరతారా, లేకుంటే కాంగ్రెస్ పార్టీతో స్నేహంగా రేపు పొద్దున ఏమైనా పొత్తులు పెట్టుకుంటారా, ఆమె అసలు ఒక రాజకీయ పార్టీని పెడతారా లేదా, అసలు ఆమె భవిష్యత్ కార్యాచరణ ఏమిటి, వీటన్నిటికి సంబంధించిన సమాధానాలు ఎవరి దగ్గర లేవు. కానీ ఆమె చాలా విషయాలు నేను కొన్ని వీడియోలో చెప్పాను. కవిత కాంగ్రెస్ నాయకుల కంటే లేదా బీజేపీ నాయకుల కంటే కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విషయాలను బహిరంగపరచడం వెనుక ఆమెకున్న సమాచార వనరులు, ఆమె బీఆర్ఎస్ పార్టీకి చెందినది కదా నిన్న మొన్నటి దాకా. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విషయాలు, బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది అనే విషయాలు అండ్ 2014 to 2023 దాకా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేదాకా జరిగిన ఘోరాలు, నేరాలు ఇవన్నీ ఆమెకు తెలియకుండా ఉంటాయని ఎట్లా అనుకుంటారు? ఆమెకు అన్నీ తెలుసు. కనుక ఆమె చాలా పచ్చిగా మాట్లాడుతుంది. ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే భౌగోళిక తెలంగాణ నుంచి స్టార్ట్ అయింది. సో భౌగోళిక తెలంగాణ సాధించుకున్నాం కానీ సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాము అనే ఏదైతే ఆమె ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్ను ప్రస్తావించిందో అక్కడి నుంచి ఈ రగడ మొదలైంది.
సరే, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అనేది కూడా ఆమె చేసిన ఆరోపణ, దానిపై కూడా ఇప్పటిదాకా క్లారిటీ లేదు. మేము విలీనం చేయము ఎట్టి పరిస్థితుల్లో అని పార్టీ హైకమాండ్ అంటే కేసీఆర్ చెప్పాలి, ఇంకెవరు చెప్పినా దీన్ని నమ్మడానికి లేదు. సో అదొక ఎలిగేషన్ ఆమె వైపు నుంచి వచ్చింది. సరే, వీటన్నిటి నేపథ్యంలో మొత్తం మీద ఆమెను సస్పెండ్ చేసి పారేశారు. ఆమె దారి ఆమె చూసుకుంది, బాగానే ఉంది. ఇప్పుడు ఇక ఆమె ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఆమె నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఒకసారి ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. ఎమ్మెల్సీ పదవి కూడా ఆమె రాజీనామా చేసినప్పటికీ కౌన్సిల్ చైర్మన్ ఆమె రాజీనామాను ఆమోదించలేదు. దానికి కారణాలు ఏమిటో మనకు తెలియదు. ఈ మధ్య మీడియా కూడా కవితను ఈ ప్రశ్న వేస్తే నాకైతే తెలియదు, నేనైతే రాజీనామా ఇది దానికి సంబంధించిన ఆ ఫార్మేట్లోనే నేను పంపించాను, కానీ వాళ్ళు ఆమోదించలేదు అని ఆమె చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ ఎలక్షన్స్ సంబంధించి మనం మాట్లాడాలి అంటే 2028 ఆ ప్రాంతాల్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె ఎమ్మెల్యే కావాలని ఉంది, గట్టిగా ఉంది. సరే, ముఖ్యమంత్రి కావాలని ఉందనుకుంటే అది వేరే విషయం. ముఖ్యమంత్రి కావాలంటే మరి ఏ పార్టీ నుంచి అవుతారు, ఎట్లా అవుతారు, ఏంది అది ఒక పెద్ద ఇష్యూ ఉంది ఒకటి. ఆమె చాలా సందర్భాల్లో పరోక్షంగానో ప్రత్యక్షంగానో why not అని అన్నది ఆమె. నేను ఎందుకు సీఎం కాకూడదని కూడా అన్నది ఆమె. అండ్ తన సోదరుడు కేటీఆర్ గురించి ప్రస్తావిస్తూ, కేటీఆర్ కొడుకు కనుక ఆయనకు ప్రాధాన్యం ఇస్తున్నాడు మా తండ్రి, మా నాన్న, మరి నేను కూతురు కాబట్టి నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారా, కూతురికి ఎందుకు ప్రాధాన్యం ఇవ్వరు, అండ్ కూతురికి ఎందుకు వారసత్వం రాదు అనేది ఆమె ఆర్గ్యుమెంట్. సరే, ఇది ఆ ఇంటి సమస్య. సో కేసీఆర్ ఆల్రెడీ కేటీఆర్ను వారసుడిగా ప్రకటించేశాడు, పరోక్షంగాను ప్రత్యక్షంగా ప్రకటించేశాడు. ఎల్కతుర్తి సభతోనే మనందరికీ అర్థమైపోయింది. సరే, కేటీఆర్ వారసత్వం కేటీఆర్కి వస్తుందా రాదా, వస్తే ఆయన ఏం చేస్తాడు, ఆయన ఎట్లా ఏ రకంగా రాజకీయాల్లో క్లిక్ అవుతాడు ఏమిటనేది చాలా రకాల ప్రశ్నలు ఉన్నాయి. అయితే ఇప్పుడు కవిత ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, మళ్ళీ మనం ఆ విషయాన్ని చర్చించాలి. నిజామాబాద్ నుంచి పోటీ చేయడానికి అక్కడ సాధ్యం కాదు. నిజామాబాద్ రెండు ఉన్నాయి, రెండు కూడా I think general సీట్సే ఉన్నాయి, ఒకటి రూరల్, ఒకటి అర్బన్. ఆ సీట్స్లో బాజిరెడ్డి గోవర్ధన్ పాగా వేసి ఉన్నాడు, అక్కడ ఇంకొకరు పోటీ చేసే ఛాన్సెస్ లేవు. అండ్ అదే పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఉండే జగిత్యాల ఉంది. జగిత్యాలలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్, ఆయన కాంగ్రెస్లో చేరాడు. సో అక్కడి నుంచి బీఆర్ఎస్ పార్టీ ఖాళీ ఉంది. కానీ కవిత బీఆర్ఎస్ పార్టీలోకి చేరుతుందా లేదా అనేది మరి ఇంకొక ప్రశ్న.
ఇది ఫ్యూచర్లో అంటే వీళ్ళ మధ్య సంబంధాలు మళ్ళీ పునరుద్ధరణ జరిగితే, అంటే ఫ్యామిలీ ఇష్యూస్ కాబట్టి ఇవి కొంతకాలం అట్లా ఉంటాయి, ఆ తర్వాత రెస్టోర్ కాకుండా పోయే అవకాశాలు లేవని చాలామంది మాట్లాడుతున్నమాట. పర్టికులర్గా ఆ సామాజిక వర్గం వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఏదో ఒకరోజు కవిత మళ్ళీ తన తండ్రి గూటికి పోతుంది, తండ్రి కూడా ఆమెను ఆహ్వానిస్తాడు, వాళ్ళ మధ్య సంబంధాలు మళ్ళీ పునరుద్ధరించబడతాయి, కనుక ఆమె బీఆర్ఎస్ నుంచే పోటీ చేస్తుందని ఒక ప్రచారం ఉంది. సరే, ఆమె మనసులో ఏముందో మనకు తెలియదు. ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఆమె ఒక రాజకీయ పార్టీ పెట్టి ఫ్లోట్ చేసి ఆ పార్టీ తరపున కొంతమందిని కొన్ని చోట్ల పోటీ చేయాలని అనుకుంటుందా మనకు తెలియదు. బట్ ఆమె కనుక పోటీ చేయవలసి వస్తే ఎక్కడి నుంచి పోటీ చేయొచ్చు? ఈ మధ్య ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించినప్పుడు నేను ఆదిలాబాద్ నుంచి పోటీ చేస్తానని ఒక మాట కాకతాళీయంగా అన్నారు. దాన్ని మనం సీరియస్గా తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అందువల్ల అయితే నిజామాబాద్ హెడ్ క్వార్టర్ లేకపోతే జగిత్యాల, ఈ రెండైతే కనిపిస్తున్నాయి. ఇంకా రిమైనింగ్ కాన్స్టిట్యున్సీలలో ఈ మధ్యకాలంలో ఆమె ఖమ్మం జిల్లాలో కూడా యాక్టివ్గా పర్యటిస్తున్నారు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో. మరి ఆ జిల్లాలో ఏదైనా కాన్స్టిట్యున్సీని సెలెక్ట్ చేసుకున్నారా తెలియదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకమైన నిర్ణయం తీసుకుంటే, నేను చెప్పేది రెండు అంశాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి, ఆమె ఏదో ఒక రోజు ఒక శుభముహూర్తాన ఓ ఫైన్ మార్నింగ్ ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్ళిపోయి తండ్రి దగ్గర ఆ పార్టీలో చేరిపోవడం, ఏది అటునుంచి కూడా ఆ సానుకూలమైన వాతావరణం వస్తేనే అది కూడా మళ్ళీ, ఎందుకంటే ఈమె ఈగో ఈమెకు ఉంటుంది, కేటీఆర్ ఈగో కేటీఆర్కు ఉంది, కేసీఆర్కి అయితే టన్నుల కొద్దీ ఉంది, అది వేరే విషయం. సో ఈగో కారణంగా వీళ్ళ మధ్య ఇవన్నీ జరుగుతున్నాయి, ఆధిపత్య పోరాటాలు జరుగుతున్నాయి. ఈ పోరాటంలో ఇప్పుడు ఫైనల్గా జరుగుతుంది ఏంటంటే, కవిత ఎక్కడి నుంచి పోటీ చేసినా ఇప్పుడు ఆమెను ఓడించడమే ముఖ్యమైన లక్ష్యం, ఒక ఎజెండాగా చాలామంది అనుకుంటున్నట్టు కనబడుతోంది. మనందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో ఆమె పలువురు బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ నాయకులు వాళ్ళందరిపైన ఆమె అవినీతి ఆరోపణలనండి, లేకుంటే ఇతరత్ర ఆరోపణలనండి పెద్ద ఎత్తున చేస్తున్నారు. సో ఇది వాళ్ళందరికీ కూడా కంటగింపుగా ఉంది. వాళ్ళందరికీ కవిత అంటే మండిపోతుంది. కొన్ని ఆరోపణలు కూడా కవితపై చేస్తున్నారు, కవితపై నిందలేస్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో మనం మాట్లాడాల్సి వస్తే, కవిత ఎక్కడి నుంచి పోటీ చేసినా ఫస్ట్ ఆమెను ఓడించి తీరాలి అనేది కూడా ఒక లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీకి మారే అవకాశం లేకపోలేదు. అయితే ప్రొవైడెడ్ ఆమె బీఆర్ఎస్లోకి పోకుండా బీఆర్ఎస్ వ్యతిరేక వైఖరి తీసుకొని ఆమె ఇండిపెండెంట్గా నిలబడినా, లేదా కాంగ్రెస్ వంటి పార్టీలో చేరినా, ఇంకేదైనా పార్టీలో చేరినా, ఆమె సొంత పార్టీ పెట్టుకున్నా, ఏం చేసినా ఆమెను ఓడించాలన్న ఒక పట్టుదల కూడా ఆ పార్టీ నాయకుల్లో కనిపిస్తున్నట్లు సమాచారం అందుతోంది. Thank you very much.